Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండున్నర సెంటర్ కట్టించిన నార్త్ వెస్ట్ హౌస్ సెలెక్షన్ జరిగింది. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ యాభై ఐదు అయితే ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు అడుగుల రోడ్ అయితే రావడం జరుగుతుందండి. మనకి ఈ హౌస్ వచ్చేసి ఇండ్ల మధ్యన అయితే రావడం జరుగుతుంది. ఇంటి అడ్రస్ వచ్చేసి మనకి kalluru Estate Muzaffar Nagar ఏరియాలో శ్రీనివాస్. ఇంటి వివరాలు వచ్చేసి ఇలా ఉన్నాయండి. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. పార్కింగ్ ఏరియా వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి చిన్న ట్యాప్ కలెక్షన్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ బేస్ అయితే తీసుకున్నారండి. బయట సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇంటికి బోర్ కూడా Available ఉంటుందండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. వాల్ టైల్స్ చూడొచ్చండి, మనకి మొత్తం టైల్స్ అయితే తీసుకున్నారు. ఎలివేషన్ టైల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఈస్ట్ సైడ్ కూడా మనకు ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ సైడ్ డోర్కి వచ్చేసి మనకి డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. వాషింగ్ ఏరియా చూడొచ్చు, మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ రెండు ట్యాప్ కలెక్షన్ ఉన్నాయి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి కూడా మనకి సౌత్ సైడ్ వచ్చేసి మనకి చిన్న కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి. మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. రైట్ సైడ్ వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. మన హౌస్లోకి ఎంటర్ అవుతే మన హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా వచ్చేసి హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ నుండి అయితే ఉంటుందండి. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ పాటు రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. హాల్ ఏరియాలో కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. మనకి టైల్స్ వచ్చేసి కిచెన్ టైల్స్ అయితే రావడం జరిగిందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కిచెన్ ఏరియాలో మన చిన్న పూజ మందిరం కూడా ఉంటుందండి. ఇక్కడ మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు జరుగుతుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. పైన వచ్చేసి మనకి పీఓపీ ఇచ్చారు. విత్ లెంత్ వాటర్ రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనం వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. ఇలా మంచి కూడా ఇచ్చారండి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మన స్పేస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యన అయితే రావడం జరుగుతుందండి. మనకి kalluru Estate Muzaffar Nagar area Srinivas Nagar అయితే రావడం జరుగుతుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ వచ్చేసి మనకి నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటికి వచ్చేసి మనకి సంపు ఉంటుందండి. అలాగే బోర్ కూడా ఫెసిలిటీ ఉంది. టెర్రస్ పైన వచ్చేసి మనకి సింగిల్ ట్యాంక్ అయితే వచ్చారండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. మనకు ఎంట్రన్స్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది.
చిన్న బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. హౌస్ విజిట్ అనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.